బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
తునిపట్నంలోని గాంధీ సత్రం పాలకవర్గాన్ని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య ప్రకటించారు. తొమ్మిది మంది సభ్యులతో కూడిన పాలకవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ మేరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గాంధీ సత్రం చైర్మన్ గా కుండల రామకృష్ణ, సభ్యులుగా నీలుపూడి బ్రహ్మాజీ, దంతూరి వెంకట శివరామకృష్ణరాజు, కోడూరు శివ సురేష్, నూకల రమేష్, ఆడారి పద్మావతి, కాకాడ చిన్నారి, గడ్డమూరి సుభాష్ని, చల్లపల్లి లక్ష్మి నియమితులయ్యారు. గాంధీ సత్రం నూతన పాలకవర్గం ప్రతినిధులు కూటమి కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చారిత్రాత్మక నేపథ్యం కలిగిన గాంధీ సత్రానికి పూర్వ వైభవం తీసుకువస్తామన్నారు. గాంధీ సత్రం పాలకవర్గం ఏర్పాటు చేసినందుకు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఎమ్మెల్యే యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలియజేశారు. గాంధీ సత్రం అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ మళ్ళ గణేష్, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, పట్టణ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, మున్సిపల్ వైస్ చైర్మన్లు కుచ్చిర్లపాటి రూపాదేవి, ఆచంట సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గాంధీ సత్రం చైర్మన్ పదవిని మా మెంబర్స్ అందరికీ ఇచ్చిన పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే గారైన దివ్య మేడం గారికి, అలాగే యనమల రాజేష్ గారికి, వీళ్ళందరికీ మా టీం తరపునే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ఇచ్చిన ఈ పదవిని ఏ, సద్వినియోగం చేసుకొని ఏ, గాంధీ సత్రానికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా, పార్టీకి చెడ్డ పేరు రాకుండా, పెద్దలు అందరూ చెప్పినట్లుగా మేమందరం వాళ్ళు చెప్పిన నిర్ణయం తీసుకొని దానికి ఆదాయ మార్గాలు వచ్చినట్లు మేము చూసుకుంటామని తెలియజేస్తున్నాం.